దేవుడు మనకి ఆయన యుద్ధం చేస్తాడు, ఆయన యుద్ధం చేస్తాడు, ఆయన గొప్ప దేవుడు. బిడ్డలారా, మీరు ఎవరైతే నిందల పాలవుతున్నారో, అవమానాల పాలవుతున్నారో, నిందించబడుతున్నారో, దుఃఖపడుతున్నారో, మనుషులే చెప్పుకుంటే ఏమనుకుంటారు? ప్రభుకు చెప్పండి అమ్మా. తండ్రులారా, తల్లులారా, అన్నలారా, అక్కలారా, చెల్లెలారా, మీ బాధ అంతా యెహోవాపై మోపండి తల్లి. మనం ఏం చేయలేమమ్మా. మన భారాన్ని మనం తీసివేసుకోలేము, మన నిందల్ని మనం కొట్టివేసుకోలేము.
Aux input mode.
యేసయ్య తప్ప మన నిందలు కొట్టివేసే దేవుడు, మన అవమానాలు కొట్టివేసే దేవుడు.
హల్లెలూయా, హల్లెలూయా. మహిమ దేవునికే, మహిమ దేవునికే, మహిమ దేవునికే, మహిమ దేవునికే.
అయ్యా
యేసునికి వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి.
దేవుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయనా.
మా గొప్ప దేవానికి వందనాలు, వందనాలు తండ్రి.
అయ్యా, మా నిందలు కొట్టివేసే దేవా, మా అవమానాలు కొట్టివేసే దేవా, అయ్యా మీకు వందనాలు తండ్రి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
దుష్టుడు ఎన్ని ప్రయోగాలు చేయాలని చూసినా వాడు తీసుకునే గోతులో వాడు పడడానికి సిద్ధంగా ఉన్నాడు.
యేసునికి వందనాలు, వందనాలు తండ్రి. మా గొప్ప దేవానికి వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా.
వాడు తీసుకున్న గోతులో వాడు పడడానికి సిద్ధంగా ఉన్నాడు.
అవును తండ్రి.
దుష్టుడు తీసుకున్న గోతులో వాడు పడడానికి సిద్ధంగా ఉన్నాడు. భయపడకండి దేవుని బిడ్డలారా, భయపడకండి దేవుని బిడ్డలారా, భయపడకండి. ఆయన తోడై ఉన్నాడు, ఆయన తోడై ఉన్నాడు మనకి. భయపడకండి, ఏ మాత్రం కూడా చింతపడకండి, ఏ మాత్రం కూడా కన్నీరు కార్చకండి. మన కన్నీళ్లు చాలా విలువైనవి, మీ కన్నీళ్లు చాలా విలువైనవి. మనుషుల ముందు కారిసేవి ఆ కన్నీళ్లకు విలువ ఉండదమ్మా. కార్చాల్సిన కన్నీళ్లు ప్రభు సన్నిధిలో ప్రభు పాదాలు పట్టుకొని కన్నీళ్లు కార్చాలి. ఈ రోజు ఎవరి కోసమైతే దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడో గ్రహించండి అమ్మా, అర్థం చేసుకోండి. ఇది నా కొరకే అని మీరు గ్రహించండి తల్లులారా. అయ్యా మీకు వందనాలు స్తోత్రము తండ్రి. బిడ్డలు ప్రభా, మనుషులు ఏమనుకుంటారో చెప్తే రేపు మళ్ళీ నన్ను అంటారేమని నైనా మనుషులకు చెప్పడం కాదయ్యా. బిడ్డల చింత యావత్తు నీపై వేస్తున్నారు. బ్రతుకుట క్రీస్తే, చావైనా మేలే. అయ్యా మీకు వందనాలు స్తోత్రము తండ్రి. ఈ రోజు ఈ స్థలంలో తండ్రి నాయనా ఎక్కడున్నామో నీకు తెలుసుగా తండ్రి. మొన్నటి దినంలో ఎక్కడున్నామో నీకు తెలుసుగా నాయనా. ఏ స్థలంలో నువ్వు ఉంచావో తెలుసుగా తండ్రి. అయ్యా నిన్ను ఆరాధించాలన్నప్పుడు, నిన్ను స్తుతించాలన్నప్పుడు అయ్యా నాయనా నాయనా ప్రభా ఎంత గొప్ప దేవుడు తండ్రి. నిజంగా అయ్యా మాలో ఉన్నావని మేమే గుర్తించలేకపోతున్నామయ్యా.
అవును తండ్రి.
నువ్వు మాలో ఉన్నావయ్యా, కానీ మేము గుర్తించలేకపోతున్నాం తండ్రి. నువ్వు మాలో ఉన్నావు నాయనా, నువ్వు మా హృదయంలో ఉన్నావయ్యా, మాకు తోడుగా ఉన్నావు తండ్రి. కానీ మేము గుర్తుపట్టలేకపోతున్నామయ్యా. గుర్తుపట్టండి అమ్మా. దేవుడు అయ్యా అని అంటే మన తల్లి అయినా తండ్రి అయినా మన తోడు లేరు తల్లి. జన్మనిచ్చిన తల్లిదండ్రులు లేకపోయినా మనల తల్లి కడుపులో రూపించక మునుపే, తల్లి కడుపులో ఇంకా మనం పుట్టక మునుపే పేరు పట్టి ఆయన పిలుచుకున్నాడు. తండ్రులారా, తల్లులారా, నువ్వు కావాలి. నిన్ను ఎంతగా అవమానాలు ఇచ్చినా, వాళ్ళు తిడుతున్నప్పుడు అయ్యా నీ చేతులకు అప్పగిస్తున్నాను, ఆ తిట్లు నాకు దీవెనకరంగా మార్చయ్యా, ఆ తిట్లు దీవెనకరంగా మార్చయ్యా అని ప్రభా అని నువ్వు అలానైనా అలాంటి ధైర్యాన్ని నాకు ఇవ్వు ప్రభా అని ఎవరైతే తిడుతున్నారా, ఎవరైతే అవమానాలు ఇస్తున్నారా, ఎవరైతే నీ బ్రతుకు ఎందుకు బ్రతుకుతున్నా అంటున్నారా, ధైర్యంగా ఉండండి తల్లి. అప్పుడే దేవుడు మనతో ఉంటాడు. అమ్మా తండ్రులారా, తల్లులారా, ఏ శోధన రాకపోతే దేవుడు మన తోడై ఉన్నాడని మనం నమ్మం. శోధనలు ఒక పరీక్ష. ఆ శోధన రాకపోతే ప్రభు మన తోడు ఉన్నాడని మనం ఎప్పటికీ నమ్మలేం. ఆయన ఎప్పుడు మన తోడై ఉంటాడు, ఆయన మనలోనే ఉంటాడు. కానీ ఒక శోధన, ఇక చావు, అయ్యా నేను బ్రతకలేను ప్రభా, నువ్వు నాకు చావు ఇవ్వు ప్రభా అని అన్నప్పుడు ఇక నేను బ్రతకడం వేస్ట్ తండ్రి, ఈ మాటలు, ఈ నిందలు, ఈ అవమానాలు నేను తట్టుకోలేకపోతున్నాను ప్రభా, ఇక నేను సమాజంలో ఎలా అడుగు పెట్టాలి, నా ముఖం నేను ఎలా చూపించాలన్నప్పుడు తల్లి దేవుడు చక్కని పరిష్కారాన్ని, నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో, నిన్ను ఎవరైతే దుఃఖ పెడుతున్నారో వారు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారు. మనల్ని ఎవరైతే కన్నీళ్ళు కారుస్తున్నారో, మనల్ని ఎవరైతే అన్నం నీళ్ళు లేకుండా చేస్తున్నారో, మన పతనం వాళ్ళు కోరుకుంటున్నారో అవన్నీ కూడా మనకు దీవెనకరంగా మారుస్తాడు. అవన్నీ కూడా దీవెనకరంగా మనకు మారుస్తాడు. దేవునిలో తల్లులారా, దేవుడు ఇక మనము చెప్పాను కదా.